Hello everyone, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులకు అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం కీలక ప్రకటన చేసింది. మనకి ఈ మూడు కేటగిరీల వారికి ప్రత్యేకించి కొత్తగా పెన్షన్లు మంజూరు చేయాలని ఏపీ ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నేపథ్యంలో మనకి ప్రతి నెల అందజేస్తున్న స్పౌస్ కేటగిరీ పెన్షన్లు కాకుండా అదనంగా మరో మూడు కేటగిరీలకు ఈ పెన్షన్ అయితే అందజేయబోతున్నారు. మనకి ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు కావస్తున్న కొత్త పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఇప్పటి వరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. అలాగే మనకి ఈ వివిధ రకాల ntr భరోసా కింద వివిధ రకాల కేటగిరీలో పెన్షన్ తీసుకుంటున్న వారు కానీ, వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు, అలాగే మనకి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉంటారో వారందరూ కొత్త పెన్షన్ అప్లై చేసుకోవాలంటే ఏం చేయాలి, వితంతు పెన్షన్ కావాలంటే ఏం ప్రూఫ్ వితంతు పెన్షన్ అప్లై చేసుకోవాలంటే కావాల్సిన ప్రూఫ్ ఏంటి, వృద్ధాప్య పెన్షన్ అప్లై చేసుకోవాలంటే కావాల్సిన ప్రూఫ్ ఏంటి, అలాగే మనకి ఒంటరి మహిళలు, అలాగే కొత్తగా మనకి వికలాంగులు ఎవరైతే అంగవైకల్యంతో ఉంటారో వారు కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవాలంటే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. వీడియో చూస్తున్న వారు తప్పకుండా లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తే ఇన్ఫర్మేషన్ అనేది 10 మందికి రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే 3-4 వీడియోలు పూర్తిగా చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా 50 ఏళ్లకే పెన్షన్ అందజేస్తామని కూడా హామీ ఇచ్చింది. ఈ నేపథ్యంలో మనకి ఇటీవల జరిగిన జిల్లా కలెక్టర్ల సదస్సులో పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కీలక ప్రకటన చేసింది. ముఖ్యంగా పెన్షన్ల మంజూరులో కలెక్టర్లకు విచక్షణాధికారం లేదు. దీంతో పీజీఆర్ఎస్ కు వచ్చే అంటే పబ్లిక్ గ్రీవెన్స్ స్టేటస్ కు వచ్చే క్యాన్సర్, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, సర్వం కోల్పోయిన వారికి న్యాయం చేయలేకపోతున్నామంటూ జిల్లా కలెక్టర్లందరూ ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారికి అయితే నివేదించారు. దీంతో స్పందించిన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక ప్రతి జిల్లాలో 200 పెన్షన్లకు సంబంధించి కలెక్టర్లకు అలాగే జిల్లా మంత్రి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉంటారో వారికి 200 పెన్షన్లు మంజూరు చేసే అధికారాన్ని అయితే ఇస్తున్నారు. ఈ నేపథ్యంలో మనకి ప్రతి జిల్లాలో మనకి 200 పెన్షన్లు అంటే ఎవరైతే అర్హత గల దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు కానీ అలాగే దివ్యాంగులు కానీ క్యాన్సర్ పేషెంట్లు ఎవరైతే ఉంటారో వీరికి ప్రత్యేకించి ఈ కేటగిరీలో 200 పెన్షన్లు మంజూరు చేసే అధికారాన్ని అయితే ఇచ్చారు. ఇక ముఖ్యంగా దివ్యాంగులు, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, క్యాన్సర్ రోగులు ఈ మూడు కేటగిరీల వారికి జిల్లా ఇన్ఛార్జి మంత్రి మరియు కలెక్టర్ కలిసి 200 పెన్షన్లు మంజూరు చేసే ప్రత్యేక వెసులుబాటును వీరికి ఏపీ ప్రభుత్వం అయితే కల్పించింది. అలాగే మనకి స్పౌస్ కేటగిరీ కింద అంటే ఎవరైతే ఏ ఇంట్లో అయితే భర్త పెన్షన్ తీసుకుంటున్నారో వారు అనుకోని కారణాల రీత్యా మరణిస్తారో ఆ పెన్షన్ను భార్యకైతే స్పౌస్ కేటగిరీ కింద అయితే మనకి అమలు చేస్తున్నారు. ఈ ప్రక్రియ నిరంతరం కొనసాగుతుంది. ఇక మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా 50 ఏళ్ళు నిండిన ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ వారికి కూడా ప్రత్యేకించి పెన్షన్ అయితే అందజేస్తామని, త్వరలోనే వీటికి సంబంధించి దరఖాస్తులు కూడా ఇవ్వబోతున్నట్లు ఏపీ ప్రభుత్వం అయితే తెలిపింది. అలాగే మనకి స్పౌస్ కేటగిరీలో పెన్షన్ తీసుకోవాలనుకునే వారు ఎవరైతే వాళ్ళ ఇంట్లో వారి భర్త చనిపోతారో వారి యొక్క భర్త డెత్ సర్టిఫికేట్, ఆధార్ కార్డ్, అలాగే వారి యొక్క ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్ నేరుగా గ్రామ వార్డు సచివాలయాలకు తీసుకెళ్లి అప్లై చేసుకుంటే వెంటనే వారికి 15 రోజుల్లోగా, అంటే తదుపరి నెల నుంచి వారైతే పెన్షన్ అయితే తీసుకుంటారు. ఇక ముఖ్యంగా మనకి దివ్యాంగులు ఎవరైతే ఉంటారో వారికి కూడా ఏపీ ప్రభుత్వం ఏంటంటే ప్రత్యేకంగా సాధారణ స్లాట్స్ అయితే ఓపెన్ చేయబోతున్నారు. ఇక ఎవరైతే అంగవైకల్యం ఉంటుందో వారందరూ వెంటనే గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి వారికి సంబంధించి సాధారణ స్లాట్స్ అయితే బుక్ చేసుకోవాలి. ఇక సాధారణ స్లాట్స్లో ఎవరైతే అర్హులుగా వారి యొక్క అంగవైకల్యం ఉందని చెప్పి డాక్టర్ ఇచ్చే సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో ఆ సర్టిఫికేట్ ఆధారంగా కొత్తగా వారికైతే పెన్షన్ అయితే మంజూరు చేస్తారు. అయితే సాధారణ సర్టిఫికేట్లు, అంగవైకల్యం పెన్షన్లపై ఏపీ ప్రభుత్వం ప్రత్యేకంగా ఫోకస్ పెట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా అర్హత లేకపోయినా అనేక మంది ఈ కేటగిరీ ద్వారా పెన్షన్ తీసుకుంటున్నట్లు ఏపీ ప్రభుత్వం గుర్తించింది. మొత్తంగా 16 కేటగిరీల కింద ntr bharosa pension అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తుంది. దివ్యాంగులు కానీ, వృద్ధులు కానీ, అలాగే వితంతువులు కానీ, డప్పు కళాకారులు, చర్మ కళాకారులు, ఇలా అనేక చేనేత కళాకారులు ఎవరైతే ఉంటారో అనేక రకాల కేటగిరీలకు చెందిన వారు ఈ ntr bharosa pension అయితే ఇస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు ఏ కేటగిరీలో ఎంత మేర పెన్షన్ తీసుకుంటారో కింద కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి.